వెల్కమ్ టు టీవీ దర్శి నియోజకవర్గం దర్శి మండలంలోని పాపిరెడ్డిపాలెం పాలెం బొట్లపాలెం గ్రామంలో కూటమి ఉమ్మడి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది డాక్టర్ పాటు మాజీ పాపారావు పాల్గొన్నారు డాక్టర్ లక్ష్మి మాట్లాడుతూ బొట్లపాలెం గ్రామంలో అభివృద్ధి చెందింది అంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలోనే అందుకు నిదర్శనం పోతకమూరు బొట్లపాలెం బ్రిడ్జ్ నిర్మించిన ఘనత తెలుగుదేశం పార్టీది మళ్ళీ చెందేది తెలుగుదేశం పార్టీలోనే అని అన్నారు అభిమానించండి ఆశీర్వదించండి దీవించండి సైకిల్ గుర్తుపై ఓటు వేసి నన్ను నాతో పాటు పెద్దలు మాకుంటి రెడ్డిని ఎంపీ అభ్యర్థిగా గెలిపించాలని మీ ఆడబిడ్డగా మీ తీర్చుకుంటాను ఈ ప్రచారంలో మండల పార్టీ అధ్యక్షులు చిట్టె వెంకటేశ్వర్లు పాపిరెడ్డి పాలెం మరియు బొట్లపాలెం గ్రామాల టీడీపీ నాయకులు మహిళలు మరియు నియోజకవర్గంలోని తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ నాయకులు మహిళలు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు తెలుగుదేశం జనసేన బిజెపి కుటుంబ సభ్యులకు నాయకులకు ఇక్కడికి నాతో పాటు వచ్చిన బాబారావు గారికి నా నమస్కారాలు తెలుగుదేశం వచ్చాను ఇక్కడే ఇల్లు కట్టుకొని ఇక్కడే హాస్పిటల్ కట్టుకొని మీతో పాటు ఉంటాను ఇప్పటివరకు వరకు ప్రతిరోజు ఏ ఊరెళ్ళినా ఇదే ఉత్సాహం చూపించారు విద్య వైద్య రంగాల్లోనూ సాగు సాగునీటి సమస్యల పైన స్థానిక సమస్యల పైన కృషి చేస్తానని నేను హామీ ఇస్తున్నాను నా కోసం ఇంత ఉత్సాహంగా ఉన్న అంద నా ఎస్సీ కాలనీ ప్రజలకి పేరు పేరున కృతజ్ఞతలు ధన్యవాదాలు